Charmi Kaur తన బొద్దు అందాలతో తెలుగు కుర్రాళ్ళకి మతులు పోగొట్టి గ్లామర్ క్వీన్గా వెండితెరపై ఒక వెలుగు వెలిగింది. జ్యోతిలక్ష్మి తర్వాత సినిమా అవకాశాలు రాకపోవడంతో బిజినెస్ చేసుకుంటుంది. Celebrity management, ad film production లాంటివి చేస్తుంది. దాదాపు పదేళ్లు తెలుగు తెరపై అందాల విందు చేసిన చార్మి వయసు ఇంకా జస్ట్ ఇరవై ఆరేనట. ఈ మాట చార్మీనే ఒక టీవీ షోలో చెప్పింది. మంచు లక్ష్మి నిర్వహిస్తున్న మేము సైతం టీవీ షోలో పాల్గొన్న చార్మి తన వయసు గురించి చెబుతూ, నా వయసు ఇప్పుడు ఇరవై ఆరేళ్లు. నేను పదమూడవ ఏటనే హీరోయిన్ అయ్యాను. పంజాబీ అమ్మాయిని కదా, పదమూడు ఏళ్లకే బాగా ఎదిగాను. నా తొలి సినిమా నీతోడు కావాలి షూటింగ్ కోసం విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. నా పాస్పోర్ట్లో నా వయసు పదమూడు అని ఉండడం చూసి ఈ అమ్మాయితో పని చేయించడం బాలకార్మికుల చట్టం ప్రకారం నేరం కదా అని అధికారులు డౌట్ వ్యక్తం చేశారట. సో ఆ విధంగా రెండు వేల రెండు సంవత్సరంలో జస్ట్ పదమూడేళ్లకే హీరోయిన్గా తెరంగేట్ర చేసింది చార్మి. పదమూడేళ్ల పాటు హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. మంచి ఛాన్సులు వస్తే ఇప్పటికీ కుర్రాళ్ల హార్ట్ బీట్ను పెంచే అందమున్న చార్మీని ఎందుకో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బాగా వాడుకోవడం లేదని అనిపిస్తుంది.